యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ధ్యేయః సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణః సరసిజాసనసన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుర్ధృతశంఖచక్రః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. తే శరీరాః ప్రపద్యంతే యథా పుణ్యస్య కర్మణః అపాన్యపాదకేశాసః తత్ర తే యోనిజాజనాః అని చెప్పింది. ఈ లోకంలో పాపం చేసిన వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళి అక్కడ మరొక జన్మను ఎత్తుతారట. వాళ్ళు ఎటువంటి జన్మను ఎత్తుతారు, ఎటువంటి శరీరాలతో వాళ్ళు ఆ జన్మలో అనుభవిస్తూ ఉంటారు అనంటే, తే శరీరాః ప్రపద్యంతే అశరీరాః ప్రపద్యంతే, శరీరం లేని వాళ్ళుగా వాళ్ళు అక్కడ జన్మనెత్తుతారు. అదేమిటి శరీరం లేకుండా జన్మ ఎత్తడం ఏమిటి అనంటే, సుందరమైనటువంటి స్వరూపాన్ని కాకుండా, ఈ అవయవాలన్నీ కూడా సక్రమంగా ఉన్నటువంటి శరీరం కాకుండా, అవయవాలు లేనటువంటి శరీరము, ఏదో చిత్ర విచిత్రమైనటువంటి భయంకరమైనటువంటి శరీరాలని వాళ్ళు స్వీకరించి ఆ నరకలోకంలో ఆ శిక్షలను అనుభవిస్తూ ఉంటారట. యథాపుణ్యస్య కర్మణః తే శరీరాః ప్రపద్యంతే యథాపుణ్యస్య కర్మణః. ఆయా జన్మలలో కూడా వాళ్ళు ఎటువంటి శరీరాలను తీసుకుంటారు అనంటే యథా అపుణ్యస్య కర్మణః, వాళ్ళు చేసినటువంటి పాపాన్ని అనుసరించి ఆ శరీరాన్ని తీసుకుంటారు. మహాఘోరమైన పాపాలను కనుక చేసినట్లయితే వాళ్ళ యొక్క శరీరం అతి భయంకరంగా ఉంటుంది. ఏదో చిన్న చిన్న పాపాలు చేసినట్లయితే కొద్దిగా చూడటానికి యోగ్యంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి భయంకరమైన శరీరాలను వాళ్ళు తీసుకొని ఆ జన్మలో ఆ శిక్షలు అనుభవిస్తూ ఉంటారు అని చెప్పింది. అలాగే అపాన్యపాదకేశాసః తత్రతే యోనిజాజనాః, ఆ శరీరాలనే ఇంకా వివరిస్తోంది శృతి. కొన్ని శరీరాలు చేతులు లేకుండా, కొన్ని శరీరాలు కాళ్ళు లేకుండా, కొన్ని శరీరాలు కేశములు లేకుండా అలా చిత్ర విచిత్రమైనటువంటి శరీరాలతో అక్కడ ఉంటూ ఉంటారు అని చెప్పింది. అంతేకాకుండా తత్రతే యోనిజాజనాః, కొన్ని జన్మలు చెమట నుండి పుట్టేవి, స్వేదం నుండి పుట్టేవి కొన్ని పురుగులుంటాయి. అలానే నెత్తురు నుండి పుట్టేటటువంటి కొన్ని శరీరాలుంటాయి. అటువంటి మహాభయంకరమైన దుఃఖకరమైనటువంటి శరీరాలని వాళ్ళు పొందుతూ ఉంటారు అని చెప్పింది. అలాగే మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అద్యమానా స్వకర్మభిః ఆశాతికాః క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఈ పాపాత్ములు నరకలోకంలో జన్మనెత్తి శిక్షలను అనుభవించి మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతూనే ఉంటారు. మృత్వా పునర్మృత్యుమాపద్యంతే, మరణించి మళ్ళీ మరణాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పింది. మరణించిన తర్వాత మళ్ళీ మరణం పొందడం ఏమిటి అని అంటే మళ్ళీ జన్మించి మళ్ళీ మరణిస్తూ ఉంటారు. ఈ సంసార చక్రంలో అలా తిరుగుతూనే ఉంటారు. జన్మించటం, మరణించటం, మళ్ళీ జన్మించటం, మళ్ళీ మరణించటం, ఈ విధమైనటువంటి ఈ సంసార చక్రంలో తిరుగుతూ ఉంటారు. మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అద్యమానా స్వకర్మభిః, వాళ్ళు చేసినటువంటి పాపకర్మలతో వాళ్ళు భక్షింపబడుతూ ఉంటారు. అంటే ఆ పాపకర్మలకి వశమైపోయి ఉంటారు వాళ్ళు. ఆ పాపకర్మలు చెప్పిన విధంగా ఆ పాపకర్మలను అనుసరించి వీళ్ళ యొక్క జన్మ నిర్ధారింపబడుతూ ఉంటుంది. అద్యమానా స్వకర్మభిః ఆశాతికాః క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఇక్కడ మనకి బాగా అర్థం కావటం కోసం వేదం లౌకిక దృష్టాంతాన్ని కూడా ఇచ్చింది. ఆశాతికాః క్రిమయ ఇవ, మనం మామూలుగా మన ఇళ్లల్లోకి ప్రవేశించినటువంటి ఈ దోమలు, ఈగలు, బొద్దింకలు వీటన్నిటినీ కూడా మనం తరిమేస్తూ ఉంటాం. ఇంకా అవి బయటికి వెళ్ళకపోతే ఏదో వాటిని చంపేయటం, ఈ విధమైనటువంటి ఉపాయాలను మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే ఈ పాపాత్ములు కూడా దేవతల చేత ఎక్కువగా పీడింపబడుతూ ఉంటారట పాపం చేయటం వల్ల. అద్యమాన ఆశాతికా క్రిమయ ఇవ తతః పూయంతే వాసవైః. ఆ తర్వాత అపైతం మృత్యుంజగతీయ ఏవం వేద. ఈ విధంగా ఆ పాపాత్ముల యొక్క స్వరూపాన్ని, ఆ పాపాత్ములు అనుభవించేటటువంటి శిక్షలని, ఆ పాపాత్ములు ఎక్కడైతే నివసిస్తారో వాళ్ళ యొక్క స్థానాన్ని మనకి వివరించి, ఇటువంటి విజ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే ఈ కశ్యపాది సప్త సూర్యులు చేసేటటువంటి పనిని ఎవరైతే తెలుసుకుంటారో వాడికి ఎటువంటి ఫలం లభిస్తుందో మనకి తర్వాతి మంత్రం ద్వారా వేదం తెలియజేస్తోంది. అపైతం మృత్యుంజగతీయ ఏవం వేద.
ఈ కశ్యపాది సూర్యులు చేసేటటువంటి కర్మలని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు అపమృత్యువుని జయిస్తారు. వాళ్ళు తెలుసుకున్నంత మాత్రాన అపమృత్యువు తొలగిపోతుందా అనంటే, ఈ విషయం తెలుసుకున్న తర్వాత పాపం చేయటానికి ఎవరూ ఇష్టపడరు, ఎవరూ ముందుకు రారు. ఎందుకు అనంటే పాపం చేసినట్లయితే ఇటువంటి భయంకరమైనటువంటి శిక్షలు మనకి లభిస్తాయి, మనం ఎంతో బాధపడాల్సి వస్తుంది అని భయపడి ఎవరూ కూడా పాపం చేయటానికి ముందుకు రారు. అందరూ కూడా పుణ్యం చేయటానికే ముందుకు వెళతారు. అందువల్ల ఈ విజ్ఞానం తెలుసుకున్నవాడు అపమృత్యువుని జయిస్తాడు. వాడు పాపం చేయడు కాబట్టి అపమృత్యువు వాడిని కబలించటం అనేది ఉండదు, సంభవించదు. అందువల్ల ఈ విజ్ఞానం వల్ల వాడు అపమృత్యువుని జయిస్తాడు అని చెప్పింది శృతి. అపైతం మృత్యుం జగతి య ఏవం వేద సఖల్వైవం విద్బ్రాహ్మణః దీర్ఘశ్రుత్తమో భవతి కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమనః. అదేవిధంగా ఈ కశ్యపాది సూర్యుల గురించి తెలుసుకొని ఎవరైతే ఈ కర్మానుష్ఠానం చేస్తారో, అంటే ఆరుణకేతుకాగ్ని చయనాన్ని ఎవరైతే అనుష్ఠిస్తూ ఉంటారో ఆ అనుష్ఠించినటువంటి యజమాని కశ్యపుడికి దీర్ఘశ్రుత్తముడుగా ఉంటాడు. అంటే ఈ యజమాని గురించి అందరూ కూడా కశ్యపుడికి చెప్తూ ఉంటారు, భూలోకంలో ఫలానా యజమాని ఉన్నారు, ఆయన ఉత్తమమైనటువంటి ఆరుణకేతుకాగ్ని చయనాన్ని చేశారు, ఆయన చాలా ఎంతో గొప్పగా చేశారు, చాలా వైభవంగా చేశారు అని ఇటువంటి విషయాలని దేవతలందరూ కూడా విని ఆనందించి ఆ దేవతలే వెళ్ళి కశ్యపుడి దగ్గరికి వెళ్ళి మాటిమాటికి వెళ్ళి చెప్తూ ఉంటారట ఈ యజమానుడి గురించి. అందువల్ల ఈయన దీర్ఘశ్రుత్తముడవుతాడు అని వేదం చెప్పింది. అలాగే కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమన, అలానే ఇతను ఈ కర్మానుష్ఠానం చేసినటువంటి యజమాని ఈ భూలోకంలో జీవించినంతకాలం సుఖంగా జీవించి ఆ తర్వాత ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత కశ్యపుడికి అతిథిగా వెళతాడు. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే మనం ఎంత గౌరవంగా చూస్తామో అంత గౌరవంగా కశ్యపుడు ఈ యజమానిని చూస్తాడట, అతిథి స్వరూపంగా మారిపోతాడు. అంతేకాకుండా కశ్యపస్యాతిథి సిద్ధగమన సిద్ధాగమన, కశ్యపుడికి దగ్గరికి వెళ్ళే మార్గం ఈయనకి బాగా తెలియబడుతుంది, ఆ మార్గం ఈయనకి బాగా సులువుగా లభిస్తుంది. ఈయన కశ్యపుడి దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఎవరి సహాయం లేకుండా వెళ్ళిపోతాడు, అలానే వచ్చేస్తూ ఉంటాడు. ఇటువంటి గమనాగమనాలు ఈయనకి సిద్ధమై ఉంటాయి. సులభంగా ఆయన వెళ్ళిపోతాడు, వచ్చేస్తాడు.
అటువంటి ఉత్తమమైనటువంటి స్థితి ఈ ఆరుణకేతుకాగ్ని చయనాన్ని చేసినటువంటి యజమానికి లభిస్తుంది అని మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. తస్యైషా భవతి ఆయస్మిన్ సప్తవాసవాః రోహంతి పూర్వ్యారుహః ఋషిర్హ దీర్ఘశ్రుత్తమః ఇంద్రస్య ఘర్మో అతిథిరితి. ఆ కశ్యపుని యొక్క విషయాన్ని తెలియజేసేటటువంటి మంత్రము ఈ విధంగా ఉన్నది. ఆయస్మిన్ సప్తవాసవాః, ఆరోగాది సప్తసూర్యులు ఆ కశ్యపుని వలన తేజస్సుని పొంది ఈ జగత్తుని అంతటినీ కూడా ప్రకాశిస్తున్నారని మనం చెప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా ఈ ఆరోగాది సప్తసూర్యులు కూడా వాసవాహ అని చెప్పింది. వాళ్ళందరూ జగన్నివాస హేతువులు, ఈ ప్రపంచంలో ప్రాణివర్గం నివసించటానికి యోగ్యమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ కిరణాలతో జగత్తుని ప్రకాశింపచేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆ కాంతిని చూసి తెల్లారింది, ఉదయమైంది, ఈరోజు మనం చేయవలసిన పనులు ఏమిటి అని వాళ్ళు వాళ్ళ పనులని వాళ్ళు సక్రమంగా చేసుకోగలుగుతున్నారు. ఈ విధంగా వాళ్ళ జీవనం సుఖంగా సాగుతూ ఉంటుంది. ఈ ప్రకారంగా వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త ప్రాణివర్గానికి నివాసాన్ని కలగజేసిన వాళ్ళు ఆ ఆరోగాది సప్తసూర్యులు. వీళ్ళు సృష్టి ప్రారంభంలోనే ఉన్నారు. రోహంతి పూర్వ్యారుహ, ఈ ప్రపంచాన్ని సృష్టి చేయటానికి ముందు నుంచే ఆ వాళ్ళు ఉన్నారు కాబట్టి పూర్వ్యారుహ అని వేదం చెప్పింది. ఋషిర్హ దీర్ఘశ్రుత్తమః ఇంద్రస్య కర్మో అతిథిరితి. ఈ కశ్యపుడికి ఒకానొక అతిథి ఉన్నాడు. ఆయన పేరు దీర్ఘశ్రుత్తముడు అనేటటువంటి ఒకానొక మహర్షి. ఆయన కశ్యపుడికి అతిథిగా ఉన్నాడు. అంటే కశ్యపుడిని చూడటానికి ఈ దీర్ఘశ్రుత్తముడు అనే మహర్షి వెళ్ళాడు. ఆయన్ని అతిథిగా భావించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో గౌరవంగా మర్యాదగా ఆయన్ని చూసుకున్నారు అనే విషయం మనకు అర్థమవుతోంది. ఆ తర్వాత కశ్యపుడి గురించే చెప్తూ కశ్యప పశ్యకో భవతి యత్సర్వం పరిపశ్యతీతి సౌక్ష్మ్యాత్. కశ్యప అనే పేరునే తిరగతిప్పి మనం పలికినట్లయితే పశ్యకః అనే పదం వస్తుంది. అంటే చూసేవాడు అనే అర్థం వస్తుంది. ఏం చూసేవాడు అనంటే ఈ భూతము, భవిష్యత్తు, వర్తమానము అనే మూడు కాలాలని చూసినవాడు, తెలిసినవాడు కాబట్టి ఆయన పశ్యకః అని చెప్పింది వేదం. కశ్యప పశ్యకో భవతి యత్సర్వం పరిపశ్యతీతి సౌక్ష్మ్యాత్ అథాగ్నేరష్టపురుషస్య. ఈ విధంగా సూర్యుడికి సంబంధించినటువంటి విషయాన్ని ఇంతటితో పూర్తి చేసి ఇటుపైన అగ్నులకు సంబంధించినటువంటి విషయాలని చెప్పడానికి ప్రారంభిస్తోంది శృతి. అథాగ్నేరష్టపురుషస్య తస్యైషా భవతి.
ఆ అగ్నికి సంబంధించినటువంటి మంత్రము ఈ విధంగా కనబడుతోంది. అగ్ని యొక్క గొప్పతనాన్ని, అగ్ని యొక్క మహిమను తెలిపేటటువంటి మంత్రము ఈ విధంగా ఉన్నది. అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వానిదేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురాణమేనః భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమేతి అని ఈ మంత్రంలో అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్నేనయ సుపథారాయే అస్మాన్, ఓ అగ్నిదేవ, మేము భూలోకంలో జీవించటానికి మాకు ధనం కావాలి. ధనం లేనిదే మేము జీవించలేము. ధనం లేనిదే మాకు ఆహార పదార్థాలు లభించవు, కట్టుకోవటానికి వస్త్రాలు లభించవు, ఉండటానికి ఇల్లు లభించదు. కాబట్టి అన్నిటికీ ప్రధానమైనది ధనం. ఆ ధనాన్ని నువ్వు మాకు అనుగ్రహించు. అనుగ్రహించడం అంటే మేమే సంపాదించుకుంటాం. ఆ సంపాదించే విషయంలో కూడా సరైన మార్గంలో వెళ్ళి మేము సంపాదించుకునేలాగా మమ్మల్ని అనుగ్రహించు. ఏదో దుష్టమైనటువంటి అక్రమమైనటువంటి మార్గాల్లో వెళ్ళి ధనాన్ని సంపాదించుకొని ఆ ధనంతో మేము జీవించేలాగా మమ్మల్ని అనుగ్రహించొద్దు. తద్వారా మాకు అనేక ప్రత్యవాయాలు, అనేక దోషాలు సంభవిస్తాయి, మాకు అనేక ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా మాకు కలుగుతూ ఉంటాయి. అందువల్ల సరైన మార్గంలో మేము వెళ్ళి ధనాన్ని సంపాదించుకునేలాగా మమ్మల్ని అనుగ్రహిస్తుండు, మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉండు, మమ్మల్ని ప్రేరేపిస్తూ ఉండు అని ఈ మంత్రంలో అగ్నిదేవుణ్ణి ప్రార్థించారు. ఆ తర్వాత విశ్వానిదేవ వయునాని విద్వాన్. ఎందుకు ఇంతమంది దేవతలు ఉన్నప్పటికీ కూడా అగ్నిదేవుణ్ణి మాత్రమే సంబోధించి ఈ విషయాన్ని ప్రార్థించారు అనంటే, విశ్వానిదేవ వయునాని విద్వాన్, ఆ అగ్నిదేవుడు సమస్త మార్గాలు తెలిసినవాడు. ఏది మంచి మార్గము, ఏది చెడు మార్గము, ఏ మార్గంలో వెళితే ధనం లభిస్తుంది, ఏ మార్గంలో వెళితే ధనం లభించదు అనే విషయాలు అన్నీ కూడా బాగా తెలిసినవాడు. అందువల్ల ఇక్కడ విశ్వానిదేవ వయునాని విద్వాన్ అని చెప్పింది శృతి. ఆ తర్వాత యుయోధ్యస్మజ్జుహురాణమేనః, ఓ అగ్నిదేవ, మమ్మల్ని మంచి మార్గంలో నడిపించమని ప్రార్థించాము. మంచి మార్గంలో నడిపిద్దామని నువ్వు కూడా అనుకుంటావు. కానీ మేము తెలిసి చేసినటువంటి పాపాలు, తెలియక చేసినటువంటి పాపాలు ఇవన్నీ కూడా మేము మంచి మార్గంలో నడవటానికి అడ్డుపడుతూ ఉంటాయి. అందువల్ల ఆ పాపాలన్నిటినీ కూడా నువ్వు తొలగించు అని మళ్ళీ ఇక్కడ ప్రార్థిస్తున్నారు. యుయోధ్యస్మజ్జుహురాణమేనః భూయిష్ఠాంతే నమ ఉక్తిం విధేమేతి. నీకు ప్రతినిత్యము కూడా మేము నమస్కారం చేస్తూ ఉంటాం, నిన్ను ఆరాధిస్తూ ఉంటాం. ఎన్ని నమస్కారాలు కావాలన్నా అన్ని నమస్కారాలు చేస్తాం మేము.
మాకు కావలసినటువంటి మంచి మార్గంలో లభించే ధనము లభించేట్టుగా మమ్మల్ని అనుగ్రహించు, ఆ ధనాన్ని సంపాదించుకునే విధంగా మమ్మల్ని అనుగ్రహించు అని ఈ మంత్రంలో ప్రార్థించారు. ఈ మంత్రంలో అగ్నిదేవుని యొక్క మహిమ కూడా మనకి వేదం తెలియజేసింది. ఆ తర్వాత ఈ అగ్నికి సంబంధించినటువంటి మూర్తి విశేషాలు ఎన్ని ఉన్నాయి, వాటి యొక్క పేర్లు ఏమిటి అనే విషయాలని మనకి శృతి వేదం తెలియజేస్తోంది. ఇప్పుడు అగ్నిదేవుళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు అనే విషయాలని మనం ముందు ముందు పరిశీలించి మనం తెలుసుకుందాం. అందులో మనకి మామూలుగా అగ్నిదేవుడు కనిపిస్తున్నప్పటికీ లోకంలో ఆ అగ్నిదేవుడు అనేక రకాలుగా ఉంటారని మనకి శాస్త్రాలు బోధిస్తున్నాయి. యజ్ఞయాగాది కర్మానుష్ఠానాల్లో మనం పరిశీలించినట్లయితే ఆహవనీయము, దక్షిణాగ్ని, గార్హపత్యము, సభ్యము, ఆవసత్యము ఇలా ఈ పేర్లతో వ్యవహరింపబడేటటువంటి అగ్నులు మనకి కనిపిస్తారు. అలానే ఇంకా సోమయాగము, ఉత్తరత్ర ఉత్తమమైనటువంటి యజ్ఞాలలో మనం పరిశీలించినట్లయితే ఇంకా అనేకమైన అగ్నులు కనిపిస్తారు. ఈ అగ్నులందరూ కూడా వివిధ రకాలుగా ఉన్నట్లుగా మనకి వేదం చెప్తోంది. అగ్ధాదేకో హుతాదేక సమసనాదేక అని మరొక చోట చెప్పింది. మనం ఈ అరుణమంత్రార్థ ప్రారంభంలో కూడా అపాశ్న్యుష్ణిమపారక్ష అపాశ్న్యుష్ణిమపారఘం అని ఆ అగ్నిదేవుడి గురించిన విషయాలు మనం తెలుసుకున్నాం. అగ్నిదేవుడికి సంబంధించినటువంటి మూర్తి విశేషాల గురించి ఇక్కడ మనకి వేదం చెప్తోంది. ఓం అగ్నిశ్చ జాత వేదాశ్చ సహోజా అజిరా ప్రభు వైశ్వానరో నర్యాపాశ్చ పంక్తిరాధాశ్చ సప్తమః అని. ఎన్ని రకాలుగా మూర్తి విశేషాలు ఉన్నాయి అనంటే ఏడు విధములైనటువంటి మూర్తి విశేషాలు అగ్నిదేవుడికి ఉన్నాయని మనకి ఈ మంత్రం చెప్తోంది. విసర్పేవాష్టమోగ్నీనాం, ఇక్కడ ఏడు విధములైనటువంటి మూర్తి విశేషాల యొక్క పేర్లు ఏమిటి అనంటే అగ్ని, జాతవేదాః, సహోజాః, అజిరా ప్రభు, వైశ్వానరః, నర్యాపసః, పంక్తిరాధాః అని ఈ విధంగా ఏడు మూర్తి విశేషాల యొక్క పేర్లు. ఎనిమిదవ మూర్తి విశేషం కూడా ఒకటి ఉన్నది, దాని పేరు విసర్పి అని. ఈ పేర్లతో అగ్నిదేవుళ్ళు పిలువబడుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏతేష్టౌ వసవః క్షిత ఇతి, ఈ అగ్నిదేవుళ్ళు ఇతరులని ఇబ్బంది పెట్టే స్వభావం కలవారు కాదు, నివాసయోగ్యమైనటువంటి అగ్నిదేవుళ్ళు. అంటే ప్రాణివర్గము నివసించటానికి యోగ్యమైనటువంటివి ఈ అగ్నిదేవుళ్ళు. అగ్ని ప్రమాదాలని మనకి సంభవించేటటువంటి అగ్నిదేవుళ్ళైతే ప్రజలకి హాని కలిగించేట్టుగా ఉంటారు. ఈ అగ్నిదేవుళ్ళు ప్రజలకి అనుకూలంగా ఉంటూ వాళ్ళని సంరక్షిస్తూ ఉంటారు. ఉదాహరణగా జఠరాగ్ని మన శరీరంలో ఉండి మనం తిన్నటువంటి ఆహారాన్ని పచనం చేసి మనకి ఆరోగ్యాన్ని సంపాదిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి ఆనుకూల్యాన్ని సంపాదిస్తూ ఉంటుంది. ఈ విధంగా అగ్నిదేవుళ్ళ యొక్క మూర్తి విశేషాలను వేదం చెప్పింది. ఆ తర్వాత అగ్నికి సంబంధించిన మరొక విశేషాన్ని మనకి తెలియజేస్తోంది. యథర్త్వేవాగ్నేరర్చిర్వర్ణ విశేషాః నీలార్చిశ్చ పీతకార్చిశ్చేతి అని. ఋతువులు ఆరు రకాలుగా ఉంటాయి. ఆ ఆరు ఋతువులు కూడా విలక్షణంగా ఉంటాయి, ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయని మనం చెప్పుకున్నాం. ఆయా ఋతుధర్మాలను అనుసరించి ఈ అగ్ని యొక్క జ్వాలలు కూడా అనేక రంగులలో కనిపిస్తూ ఉంటాయని మనకి ఇక్కడ ఈ మంత్రంలో తెలుస్తోంది. యథర్త్వేవాగ్నేరర్చిర్వర్ణ విశేషాః నీలార్చిశ్చ పీతకార్చిశ్చేతి. ఒకప్పుడు అగ్ని యొక్క జ్వాలలు నల్లగా కనిపిస్తూ ఉంటాయి, ఒకప్పుడు పసుపచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా వివిధమైనటువంటి వర్ణాలతో కనిపిస్తూ ఉంటుంది అగ్ని యొక్క జ్వాల. ఈ ప్రకారంగా అగ్నికి సంబంధించిన మూర్తి విశేషాలు, అగ్ని జ్వాలల యొక్క ధర్మాలు, స్వరూపము తెలియజేసి ఇటుపైన వాయువుకి సంబంధించినటువంటి కొన్ని గణాల గురించి చెప్పడానికి ప్రారంభిస్తోంది. అథవాయోరేకాదశ పురుషస్యైకాదశ స్త్రీకస్య. ఈ వాయుగణాలు పదకొండు సంఖ్యగా ఉన్నాయి. అలాగే ఇందులో పురుషగణాలు కొన్ని, స్త్రీ గణాలు కొన్ని, ఈ విధంగా విభాగం చేసింది. ఈ గణాలు వాయువుకి సంబంధించినట్టుగా మనకి ఈ మంత్రంలో తెలుస్తోంది. అథవాయోరేకాదశ పురుషస్యైకాదశ స్త్రీకస్య అని. ఇవే గణాలని రుద్రుడికి సంబంధించినటువంటి ఏకాదశ మూర్తులుగా వ్యవహరించటం కూడా కొన్ని కొన్ని ప్రయోగాల్లో, కొన్ని శాస్త్ర గ్రంథాలలో కనిపిస్తూ ఉంటుంది. ఎంతైనప్పటికీ ఇక్కడ ఈ ప్రకరణంలో మనకి ఈ మంత్రం చెప్పిన విధంగా వాయువుకి సంబంధించిన గణాలుగా ఇక్కడ మనం తెలుసుకోవాలి. వాటి యొక్క పేర్లు ఏమిటి అనంటే ప్రభ్రాజమానావ్యవదాతాః యాశ్చ వాసుకి వైద్యుతాః రజతాః పరుషాశ్యామాః కపిలా అతిలోహితాః ఊర్ధ్వా అవపతంతాశ్చ వైద్యుత ఇత్యేకాదశ.
ఈ పేర్లతో వ్యవహరింపబడేటటువంటి వాయువు యొక్క పదకొండు గణాలు. ఇందులో ఇంతవరకు చెప్పినవి పురుష గణాలు, వీటినే స్త్రీ గణాలుగా మార్చుకోమని కూడా మనకి భాష్యకారులు చెప్పారు ఆ మంత్రాన్ని అనుసరించి. ఆ తర్వాత ఈ విధంగా పదకొండు గణాలు ఉన్నాయి, వాళ్ళ యొక్క పేర్లు ఈ విధంగా ఉన్నాయని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఫలం ఏమిటి అనంటే నైనం వైద్యుతో హినస్తి ఏవం వేద, పిడుగుపాటు వల్ల వాళ్ళకి మరణం అనేది సంభవించదు. అంటే పిడుగుపాటు వల్ల వాళ్ళకి ఎటువంటి హాని కలగదు. ఇటువంటి ఉత్తమమైన ఫలాన్ని ఆ జ్ఞానానికి చెబుతూ ఈ విషయంలో సహోవాచ వ్యాసః పారాశర్యః విద్యుద్వధమేవాహం మృత్యుమయీచ్ఛమితి. ఈ విషయంలో పరాశర మహర్షి యొక్క కుమారుడైన వ్యాస మహర్షి ఈ విధంగా అభిప్రాయపడ్డాడు. ఆయన యొక్క అభిప్రాయం ఎలా ఉంది? పిడుగుపాటు వల్ల ఏదైనా హాని జరిగితే అదే చాలా నీచమైనటువంటి అపరాధము, దోషము అని చెప్పారు. విద్యుద్వధమేవాహం మృత్యుమయీచ్ఛమితి, పిడుగుపాటు వల్ల సంభవించేటటువంటి మరణమే ఇక్కడ నేను మృత్యువుగా నేను పరిగణిస్తాను, మిగతావన్నీ కూడా మామూలు మృత్యువుల్లాంటివి అని ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశాడు. అంటే మిగతా మృత్యువులు అనేక రకాలుగా సంభవిస్తున్నప్పటికీ పిడుగుపాటు వల్ల మరణించాడు, పిడుగుపాటు వల్ల మరణం సంభవించటం అనేది చాలా దురదృష్టకరం, చాలా దుఃఖాతి దుఃఖకరమైనటువంటిది. అందువల్ల దాన్నే నేను మృత్యువుగా నేను పరిగణిస్తాను అని.